హాయ్ అండి, welcome to Saisiricooking. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇది దిబ్బ దిబ్బ రొట్టె అండి. ఇది మినప రొట్టె అనుకోవచ్చు, దిబ్బ రొట్టె అనుకోవచ్చు, అలాగే తీపి రొట్టి, బెల్లం రొట్టి, ఇట్లా రకరకాలుగా అంటూ ఉంటారండి. మేము చిన్నపిల్లలు అప్పుడు మా అమ్మమ్మ వేసి పెడుతూ ఉండేది. తర్వాత మా అమ్మ కూడా ఎప్పుడైనా కా ఏదైనా తినాలి అనుకుంటే గోధుమ పిండిలో బెల్లం కానీ, ఇలాగే మినపిండిలో బెల్లం కానీ కలిపి అట్లు వేస్తూ ఉండేదండి. అది చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను కూడా ట్రై చేశాను అనమాట. అమ్మ వేసింది కదా, మా అది ఆరోగ్యంగా ఉంటుంది, మనం తింటే మనకి మంచిదే కదా. ఒకసారి పిల్లలకు కూడా టేస్ట్ చేసి చూపించవచ్చు అనే ఉద్దేశంతో వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. ఒకసారి మీరు ట్రై చేయండి. మనం అట్లు పిండి రుబ్బుకుంటాం కదండి, అట్లు పిండి ఒకటికి ఒకటి వేసి, అంటే ఒకటి మిన గ్లాసు మినపప్పు అయితే ఒక గ్లాసు బియ్యం అనమాట. ఆ విధంగా వేసి రుబ్బినటువంటి పిండి ఇది. నేను రెండు గరిటెల పిండిని తీసుకున్నానండి. కొంచెం గట్టిగా ఉన్నదే తీసుకున్నాను. కత్మదంతా అట్లు కోసం స్టోర్ చేస్తాను అనమాట. ఒక హాఫ్ కప్పు బెల్లం. ఈ బెల్లం కూడా తురుములాగా అంటే కొంచెం చిత్తకొట్టి వేసామంటే మనం అట్లు వేసుకోవడానికి బాగుంటుంది. అలాగే కొబ్బరి అండి, ఇది చాలా బా మంచిది. రుచి రుచి సంగతి పక్కన పెడితే ముందు ఆరోగ్యానికి మంచిదండి. ఇలా పెడితే పిల్లలకు కూడా నడుం బలం అని కూడా అంటూ ఉంటారు కదా, అందుకోసం అనమాట. ఇది బొంబాయి రవ్వ రెండు టేబుల్ స్పూన్లు తీసుకున్నానండి. ఈ బొంబాయి రవ్వ ఏంటంటే మనకి స్పాంజ్ టైప్లో రావడానికి, అట్టు అట్టులాగా కాకుండా కొంచెం స్పాంజీ స్పాంజీగా రావటం కోసం, కొంచెం బెల్లం కరగటానికి, అదిను ఇది టెక్స్చర్ మారటానికి కొంచెం నీళ్లు పోసానండి. మీరు కనుక చా టేస్ట్ కోసం మాత్రం ఉప్పు వేసుకోవటం కంపల్సరీ. ఈ విధంగా మనం కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పాన్ పెట్టుకుని దీనిపైన నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. ఇంట్లో తయారు చేసింది నెయ్యి ఉంది కాబట్టి నేను నెయ్యి వేస్తున్నాను. నెయ్యితో అయితే కనుక ఆ స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం వేసింది కొబ్బరి కాబట్టి ఆ కొబ్బరి ఈ నేతిలో వేగుతూ మగ్గటం వల్ల ఏంటంటే స్మెల్ కూడా చాలా బాగుంది. ఉడికేటప్పుడు మంచి స్మెల్ వచ్చింది. ఒకసారి ట్రై చేయండి అండి మీరు. మనం బయట బర్గర్లని ఇలాంటివి కొని మనం పిల్లలకు పెట్టేదానికంటే ఈ మినపపిండి, బియ్యపిండి, కొబ్బరి, బెల్లం ఇలా తినటం వల్ల ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి అనమాట. కొంచెం పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి నేను జీడిపప్పు అనేది వేస్తున్నానండి. ఇది దిబ్బరొట్టిలాగా కొంచెం మందంగా వేసుకోవాలి. పాన్ కూడా మందంగా ఉన్నదైతే కనుక మనకి చక్కగా పఫీ పఫీగా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. నేను చానాళ్ళ బట్టి వీడియోని షేర్ చేద్దాం అనుకుంటూ ఉన్నాను, కానీ ఇంట్లో భజనలు మీరు చూస్తూనే ఉన్నారు కదా, వీడియోస్ వ్లాగ్స్ లాగా పెట్టాను. మీకు ఎంతవరకు ఎవరు చూసారో ఎవరు చూడలేదో నాకైతే తెలియదు, కానీ దాని మూలన ఏంటంటే వీడియోస్ వెంట వెంటనే పెట్టడానికి అవ్వట్లేదన్నమాట. ఇలా అట్టు వేసిన తర్వాత ఒక పది నిమిషాలు స్టవ్ను మాత్రం సిమ్లో పెట్టుకోవాలండి. మూత పెట్టుకుంటేనే పర్ఫెక్ట్గా మగ్గుతుంది అనమాట. పది నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసుకుందాం. ఇదిగోండి, ఆయిల్ అంతా లాగేసింది. ఒక సైడు ఎరుపు వచ్చింది అంటే మనకి అటువైపున ఆల్మోస్ట్ మగ్గిపోయినట్లే. మూత పెట్టాం కాబట్టి పైన వైపున కూడా మగ్గిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఇటువైపున ఫ్లిప్ చేద్దాం, అంటే ఇటువైపుకి తిరిగేద్దాం. కొంచెం మినపిండి కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి బెల్లం ఒకచోట గడ్డలాగా ఉందండి. దాని మూలన ఏంటంటే ఇది ఒకచోట అంటుకున్నట్లుంది. బెల్లం గడ్డలాగా ఉండటం వల్ల కరగలేదనమాట. అది వేడికి కరిగిపోయి ఒక సైడ్న కొంచెం బ్లాక్గా వచ్చింది. బెల్లం పాకం మాడితే ఎలా వస్తుందో అలా వచ్చింది. ఈ పక్కనైతే చక్కగా మంచి కలర్ వచ్చింది. మీరు స్టార్ట్ వీడియోలో వీడియోని స్టార్టింగ్లో చూసినట్టయితే ఒక సైడ్ మాడినట్లుగా అనిపిస్తుంది కదా, మాడతాం కాదనమాట. బెల్లం ముద్దగా ఉండటం వల్ల పాకం ఆ పాకం కరిగిపోయి అలా అయ్యింది. ఈ ఇటువైపు కూడా ఒక పది నిమిషాలు అట్టు పెట్టానండి. ఎలా ఉంది అనేది ఒకసారి వెనక్కి తిరిగిపోయిందా ఓకే, లేదంటే ఇంకొక ఐదు నిమిషాలు అట్టు పెట్టుకోవచ్చు. ఇలా ట్రై చేస్తూ ఉండండి అండి. ఇది ఆరోగ్యానికి ఆరోగ్యం. మనకి పాత వంటలు మర్చిపోకుండా మళ్ళీ మళ్ళీ మనం ట్రై చేస్తూ ఉంటే మన అమ్మమ్మలు నానమ్మలు మనతోనే ఉన్నట్లే అనిపిస్తూ ఉంటుంది. ఇదిగోండి, వేడిగా ఉండంగానే నేను ఒక చిన్న బైట్ తీస్తాను, టేస్ట్ ఎలా ఉందనేది చూడటం కోసం. తీపి ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. బెల్లం కాబట్టి నాకైతే సరిపోయిందండి. కొబ్బరి కూడా వేసాం కదా, అది మగ్గిపోయి నములుతుంటే ఎంత టేస్టీగా ఉందో అసలు. ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అలాగే ఎలాంటి వీడియోస్, ఎలాంటి కుకింగ్ వీడియోస్ మీకు కావాలి అనేది ఒక చిన్న కామెంట్ ద్వారా మాకు తెలియపరచండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.